మినపప్పు గారెలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. పెట్టుకున్న ఉల్లిపాయని మనం మిక్సీ పెట్టుకున్న మినప్పప్పు పిండిలో వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా. నేను ఆల్రెడీ దీంట్లో సాల్ట్ వేసేస్తున్నాను కాబట్టి వీటిని బాగా కలుపుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత నూనె పోసుకుంటున్నాను. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న పిండిని మనకు నచ్చిన సైజులో అద్దుకొని నూనెలో వేసుకోవాలి. మిగతా పిండి కూడా మినపగారెలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. నాకైతే బాగా కుదిరినాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి.